Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో మూడు రకాల పప్పులతో వడలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ఇలాగా Green chana, కొమ్ము శనగలు ఆ పచ్చ ఉంటాయి, అవి తీసుకోవాలి ఒక హాఫ్ కప్పు. అలాగే శనగపప్పు ఒక వన్ కప్ తీసుకోవాలి. అలాగే పెసలు హాఫ్ కప్ తీసుకోవాలి. ఈ మూడు ఒక బౌల్లో వేసుకొని నీట్గా ఒక రెండు సార్లు కడిగేసి అలాగే మంచినీళ్ళు వేసి నానబెట్టుకోవాలి ఒక నాలుగు నుంచి ఆరు గంటలు. మీరు ఓవర్ నైట్ కూడా మీరు నైట్ నానబెట్టేసి మార్నింగ్ అన్నా సరే చేసుకోవచ్చు, లేదు మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ అన్నా స్నాక్లా చేసుకోవచ్చు. ఇవి ఇట్లా బాగా నానిపోయి చూసారా. నానిన తర్వాత మరొకసారి కడిగేసుకొని మనం ఇవి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి, వాటర్ అసలు ఉండకుండా, ఎందుకంటే గట్టిగా కావాలి, మనం వడలు చేస్తాం కాబట్టి. ఈ పప్పులు వేసిన తర్వాత ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే లవంగాలు ఒక మూడు నుంచి నాలుగు వేసుకోండి, కొంచెం వేసుకోండి, లేకపోతే ఎక్కువ ఫ్లేవర్ వచ్చేస్తుంది లవంగాలది. అలాగే ఇప్పుడు గార్లిక్ క్లవ్స్ వేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు నుంచి ఎనిమిది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు ఒక ఆరు నుంచి ఎనిమిది వేసుకోండి. అలాగే ఎండుమిర్చి కూడా ఒక రెండు వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే ఇందులో కరివేపాకు కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది గట్టిగా ఉండాలి. గట్టిగా అంటే అసలు వాటర్ వేయకుండా మనం వేస్తే చక్కగా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇట్లాగా బాగా మెత్తగా చేసేసుకోండి. కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు మీకు, ఒకవేళ మిక్సీ జార్లో అవ్వకపోతే అట్లా మధ్య మధ్యలో ఒకసారి శనగపప్పు కూడా అక్కడక్కడ ఉంటుంది, అలా ఉన్నా పర్వాలేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్యలో తగులుతూ ఉంటాయి శనగపప్పు. ఇప్పుడు ఇది వేరే బౌల్లో తీసేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసి ఇందులో వేసేసుకోండి. ఇట్లా వన్ కప్ అవుతుంది. పెద్ద ఉల్లిపాయ వేసుకోండి, ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ కప్పు కొత్తిమీర తురుము వేసేసుకోండి, చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోండి. మనకి కొన్ని ఇట్లా ఉంటుంది కన్సిస్టెన్సీ. Do చూసారు ఇట్లా ఉంటుంది మనకి, ఇట్లా రౌండ్ కడితే చూసారు ఇట్లా బాల్స్ అయినట్టు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఆయిల్ వేడి చేసుకోవాలి ఫ్రై కోసం. నేను ఆల్రెడీ చేశాను, ఆయిల్ వేపాను కాబట్టి మీకు కలర్ అట్లా ఉంది, ఆయిల్ చేంజ్ అయింది ఆయిల్ కలర్. ఇప్పుడు ఇది మనం నూనె వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని, అప్పుడు హైలో పెట్టాక వేడెక్కుతుంది కదండి, అప్పుడు సిమ్లో పెట్టేసి ఇవి వేసేసుకోండి. వడలు ఇట్లాగా చిన్న నిమ్మకాయ సైజు తీసుకొని ప్రెస్ చేసి ఆయిల్లో డ్రాప్ చేసేసేయండి. మీరు రెండో వైపు కూడా తిప్పి వేపుకోవాలి. మీకు చక్కగా మీకు బాగా క్రిస్పీగా కావాలంటే పైన బాగా ఎర్రగా వేగినప్పుడు తీసేయండి, లేదు అంటే తెల్లగా ఎట్లా ఉన్నా సరే మీకు మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. మీకు పైన క్రిస్పీగా ఉన్నా లోన సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎంత క్రిస్పీగా చేసినా చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇట్లా మొత్తం వేసేసుకోండి. మీకు ఒకవేళ పిండి పలచగా అయిపోతే కొంచెం శనగపిండి వేసుకోండి దానికి గట్టిగా అవ్వడం కోసం, ఒకవేళ గట్టిగా అయితే కనుక. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయండి. పికిల్తో కానీ చట్నీతో కానీ టొమాటో సాస్తో కానీ సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.